ఈ పురాణం బ్రహ్మ దక్షకునికి మొదటగా చెప్పారు. ఆయన పురుక్షితుడు అనే మహారాజుకు చెప్పారు. ఆయన పురుక్షితు సరస్వతునకు చెప్పాడు. అతను పులస్త్య బ్రహ్మకు చెప్పాడు. పులస్త్య బ్రహ్మ మైత్రేయునికి ఈ పురాణాన్ని గురించి వివరించి చెప్పాడు. కాలం వాసుదేవునిది లీల. ఆ రూపమే పగలు రాత్రిగా ఉంటుంది. ఆయనను వివరించి చెప్పడం వేదాల్లో కూడా అసాధ్యం. వాసుదేవుని స్వరూపం కాల ప్రవృత్తి. కాలపురుషుని నుండి శబ్దం, ఆ శబ్దం నుండి ఆకాశతత్వం ఉద్భవించాయి. ఆ విధంగా ఆకాశ శబ్ద ఘనం అయింది. ఆ శబ్దానికి స్పర్శ, స్పర్శ గుణం వల్ల వాయుతత్వం, వాయువుకు రూపం, ఆ రూపం వల్ల అగ్నితత్వం పుట్టింది. అగ్ని నుంచి రసతత్వం, రసం వల్ల జలతత్వం పుట్టింది. జలానికి గంధం, ఈ గంధతత్వం వల్లే పృథ్వీతత్వం పుట్టింది. ఈ విధంగా ఐదు ఐదు పంచభూతాలు అయ్యాయి. ఈ విధంగా పంచభూతాలు తమలోని శబ్ద గుణాలు ప్రవర్తించి వ్యాపించి విశ్వమయి భావించడం, విష్ణు శక్తిగా భావించగలిగే పంచభూతాలు కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, మనసు, బుద్ధి, అహంకారంలతో రజసం, తామసం, సాత్వికం గుణాలతో ప్రజా సృష్టి విస్తరించి ఉంది. నారాయణ పాల కమండలంలో ఉన్నప్పుడు అతన్ని రాజస ప్రవృత్తి సృష్టి క్రియను సాగించింది. ఫలితంగా నీటి బుడగ పోలిన ఒక అండం విడుదలయ్యింది. దానికి జలం, అగ్ని, వాయువు, ఆకాశం ఆవరించాయి. ఆ నాలుగు భూతాలు ఒకటికి ఒకటి ఐదేసి సార్లు కలియుగ అండం మరింత పెద్దదయింది. అందులో నుంచి సృష్టికర్త బ్రహ్మ ఉద్భవించాడు. పరమాత్మ బ్రహ్మగా సృష్టించబడ్డాడు. విష్ణువు పోషిస్తూ తామసమూర్తిగా, రుద్రుడు లయంగా చేయడంలో జరుగుతూ ఉంటుంది. పరమాత్మ బ్రహ్మ సృష్టిస్తున్నాడు, విష్ణువు పోషిస్తున్నాడు, తామసమూర్తి రుద్రుడు లయం చేయడం జరుగుతూ ఉంది. ఇలా బ్రహ్మాండం ప్రళయంలో విష్ణు లీలలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. నిర్గుణ నిర్గుణ మూర్తి అయిన విష్ణువు సృష్టి స్థితి లయ ఎలా చేయగలడు అని మైత్రేయుడు మహర్షి ప్రశ్నలకు ఇలా సమాధానం చెప్పసాగాడు. నారం అంటే నీరు, అది నివాస కనుక నివాసం కనుక నారాయణుడు అతని ఆయువు వందల సంవత్సరాలు. ఈ కాలం మనలాంటి వారికి ఎన్ని సంవత్సరాలు తిరిగిపోతాయి? ఆ కాల క్రమేణా చెప్తాను విను. ఒక లఘువు పలికిన కాలం నిమిషం. పద్దెనిమిది నిమిషాలకు ఒక కష్ట, ముప్పై కష్టాలకు ఒక కళ, ముప్పది కళలకు ఒక క్షణం, పదమూడు లక్షణాలకు ఒక ముహూర్తం, ముప్పై ముహూర్తాలకు ఒక దినము, పగలు రాత్రి. పద్దెనిమిది దినములకు ఓ పక్షం, రెండు పక్షాలు లేదా ఒక నెల, రెండు నెలలు ఒక ఋతువు, మూడు ఋతువులు ఒక ఆయనం, రెండు ఆయనాలు ఒక ఉత్తరాయణం, దక్షిణాయనం ఒక సంవత్సరం. మనకు ఒక సంవత్సరం అయితే దేవతలకు ఒక రోజు ఉత్తరాయణం, దేవతలకు పగలు, దక్షిణాయనం వారికి రాత్రి. ఇక యుగాలు వాటి కాలాలు. కృతయుగం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు, త్రేతాయుగం పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు, ద్వాపరయుగం ఎనిమిది లక్షల ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై నాలుగు వేల సంవత్సరాలు, కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. ఇలాంటి నాలుగు దివ్య యుగాలు లాంటివి దివ్య యుగాల్లో వెయ్యి అయితే ఒక బ్రహ్మకు ఒక దినము. బ్రహ్మ యొక్క పగలు సృష్టి, రాత్రి ప్రళయం. ఇలాంటి దినాలు ముప్పై నెల ఈ పన్నెండు నెలల సంవత్సరము. ఇలాంటి సంవత్సరాలు వంద సంవత్సరాలకు ఆయువు. ఆ పరిమాణం దానికి మహాకావ్యం అని పేరు. దీని పూర్వార్ధాన్ని పద్మకల్పం అని, ఉత్తరార్ధాన్ని వారాహ కల్పం అని సంజ్ఞకు. ఇవి కాలగతులు.